బార్లో గగన్ శరత్చంద్రతో, నీ అసలు కూతురు నక్షత్ర నన్ను ప్రేమిస్తుంది, నా కోసం బిల్డింగ్ మీద నుండి దూకడానికి కూడా సిద్ధపడిందని చెప్పడంతో శరత్చంద్ర అది నిజమో కాదో తెలుసుకోవడానికి ఆవేశంగా ఇంటికి వస్తాడు. ఇక శరత్చంద్రకు విషయం తెలిసిపోయిందని చెప్పి నక్షత్ర భయంతో వణికిపోతూ దుప్పటి నిండుగా కప్పుకొని తన గదిలో పడుకుని ఉంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర కోపంగా నక్షత్ర గదిలోకి వస్తూ ఉంటాడు. ఏమైందండి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే, లేపు దాన్ని అని చెప్పి సీరియస్గా అరుస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ నక్షత్ర దగ్గరకు వచ్చి బేబీ బేబీ అని చెప్పి అలా నిద్ర లేపుతూ ఉన్నట్టుగా పిలుస్తూ ఉంటే నక్షత్ర భయంతో వణికిపోతూ ఇక అప్పుడే నిద్ర లేచినట్టుగా నటిస్తూ, అబ్బా బాగా తలనొప్పిగా ఉంది, ఏమైంది మమ్మీ, ఎందుకు అలా అరుస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, ఆ మాట అడగాల్సింది నిన్ను, ఏం చేసి వచ్చావే, మీ డాడీ ఎందుకు అలా మండిపడుతున్నారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో నక్షత్ర, ఏమైంది డాడీ, ఎందుకు ఇప్పుడు నా మీద అలా అరుస్తున్నారు అని చెప్పి అమాయకంగా అడుగుతూ ఉంటుంది. నువ్వు ఆ గగన్ గాడిని ప్రేమిస్తున్నావా అని చెప్పి శరత్చంద్ర నక్షత్రాన్ని నిలదీస్తూ ఉంటాడు. దాంతో అపూర్వ కూడా భయపడిపోతూ ఉంటుంది. మరి నక్షత్ర శరత్చంద్రకి ఏం సమాధానం చెప్తుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.